Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి సోమరిపోతు ఎద్దు గుర్రం. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే సోమరిపోతు ఎద్దు గుర్రం. అనగనగా ఒక ఊరిలో ఒక రైతుకి ఒక సోమరిపోతు ఎద్దు ఉండేది మరియు గుర్రం కూడా ఉండేది. రైతు తన పనులన్నీ వీటితో చేయించేవాడు. పొలం దున్నడం, బరువులు మోయడం, మార్కెట్కి సరుకులు తీసుకువెళ్ళడం. గుర్రం బలవంతుడు, వేగవంతుడు కూడా. అది ఎప్పుడూ కష్టపడి పనిచేసేది. కానీ సోమరిపోతు ఎద్దుకు మాత్రం సోమరితనం ఎక్కువగా ఉండేది. రైతు బండిలో సరుకులు పెట్టి సోమరిపోతుని ఎద్దుని నువ్వు లాగు అని అన్నాడు. సోమరిపోతు అన్నది, నాకు బలహీనంగా ఉన్నది, నాకు జలుబు ఉంది అంటూ తప్పించుకునేది. ఆ బరువులన్నీ గుర్రం మీద పడేది. గుర్రం శ్రమతో అలసిపోయేది, కానీ రైతు కోసం పనిచేసేది. ఒకరోజు గుర్రం సోమరిపోతును చూసి, మిత్రమా, మనం రైతుకు తోడుగా ఉండాలి. నువ్వు సహాయం చేయకపోతే నేను ఒక్కడినే అలసిపోతాను అని అన్నది గుర్రం. రైతు గమనించాడు, ఈ సోమరిపోతు ఎద్దుకు పనికి రాకుండా పోతుంది, కానీ ఇప్పుడే అమ్మేస్తే దానికి సరైన ధర రాదు అని అనుకున్నాడు. కాబట్టి గుర్రంపైనే ఆధారపడ్డాడు రైతు. ఒకసారి రైతు పట్టణం మార్కెట్కి బండిలో పెద్ద బరువులు తీసుకువెళ్ళాడు. సోమరిపోతు ఎద్దు మళ్ళీ బండిని లాగలేకపోయింది. గుర్రం మాత్రం తన శక్తి అంతా ఉపయోగించి బండిని ఒక్కటే లాగింది. గుర్రం అలసిపోయి చెమటలు పట్టినా సోమరిపోతు నిర్లక్ష్యంగా పక్కన నడుస్తూ వెళ్ళింది. కొన్ని రోజులు గడిచాక సోమరిపోతు బలహీనమై మరీ ఏ పని చేయలేని స్థితికి వచ్చింది. రైతు కోపంగా, ఇప్పుడైనా పని చేయడం లేదు కాబట్టి మాంసం కోసం కసాయికి అమ్మేస్తాను అన్నాడు రైతు. అప్పుడే సోమరిపోతు గుర్రాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. మిత్రమా, నేను నీ మాట వినాల్సింది. నేను పనిని నీతో పంచుకోలేదు, అందుకే నేను ఇంత దుస్థితికి వచ్చాను అంది సోమరిపోతు.
గుర్రం బాధతో, నువ్వు అప్పుడే కష్టాన్ని పంచుకుని ఉంటే ఇంత దురదృష్టం రాకపోయేది. ఇప్పుడు ఆలస్యం అయింది అని చెప్పింది గుర్రం. అలా సోమరిపోతు తన సోమరిపోతుతనం వల్ల నాశనం అయ్యింది. గుర్రం మాత్రం రైతుకి తోడుగా ఉండి గౌరవం సంపాదించింది. సోమరిపోతు తనం మనిషి లేదా జంతువులను నాశనం చేస్తుంది. కష్టపడి పనిచేసిన వారే గౌరవం, జీవనం, సాఫల్యం పొందుతారు.